హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to our channel. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఎన్నో విలువైన సమాచారం, ఎంతో చక్కటి విద్య, విజ్ఞానం, అంతేకాకుండా రకరకాల అంశాల పట్ల అవగాహన, పిల్లలకే కాదు పెద్దలకు కూడా మంచి పాఠాలు మన ఛానల్ ద్వారా చెప్పడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా మీకైతే నేను భరోసా ఇస్తాను, మన ఛానల్లో ఉన్నటువంటి విలువైన సమాచారం మీ జీవితాలను మారుస్తుంది అని, మంచి వైపుకు మళ్ళిస్తుంది అని నేనైతే చెప్పగలను. కాబట్టి అందరూ కూడా ఇంకా ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ అభిప్రాయాలు తెలపండి. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, మనకి స్వాతంత్ర దినోత్సవం కదా రేపటి దినం. మరి అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ స్వాతంత్ర దినోత్సవ ఉపన్యాసాన్ని మరి పిల్లలు నేర్చుకొని చక్కగా స్కూల్లో చెప్తారని ఆశిస్తూ ఇది మీకు చెప్తున్నాను. మరి అందరూ కూడా అటెన్షన్లో ఉండి చక్కగా ఇది విని నేర్చుకోండి. స్వాతంత్ర్య దినోత్సవ ఉపన్యాసం. వేదికపై ఆసీనులైన పెద్దలకు, ఉపాధ్యాయులకు, ఇక్కడికి విచ్చేసిన తల్లిదండ్రులకు నమస్కారములు. తోటి మిత్రులందరకు అభినందనలు. మీ అందరికీ 78వ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మన దేశానికి ఎంతో ప్రాముఖ్యమైన రోజు. 1947 ఆగస్టు 15వ తేదీన మన దేశం బానిసత్వం నుండి విముక్తి పొందింది. ఆ రోజు నుంచి మనము స్వతంత్ర భారతదేశ పౌరులమయ్యాం. స్వాతంత్ర్యం కోసం అనేక మంది త్యాగాలు చేశారు. మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, సర్దార్ వల్లభాయ్ పటేల్, ఝాన్సీ లక్ష్మీబాయి వంటి అనేక మంది మహనీయులు తమ ప్రాణాలను అర్పించి మనకు ఈ స్వేచ్ఛను ఇచ్చారు. వారికి మనమందరం నేటి రోజున మన హృదయపూర్వక నివాళి అర్పించాలి. ఈరోజు మనం ఆ త్యాగాలను గుర్తు చేసుకొని మన దేశం కోసం ఎలా సేవ చేయాలో ఆలోచించాలి. మనం చదువుతో, క్రమశిక్షణతో, దేశ సేవాభావంతో ముందుకు సాగితేనే మన భారతదేశం మరింత బలమైన దేశంగా మారుతుంది. మన స్వాతంత్ర్యం మనకు బహుమతిగా వచ్చినది కాదు, అది అనేక మంది పోరాటాలతో, త్యాగాలతో వచ్చింది. అందువల్ల మన బాధ్యత మన దేశాన్ని రక్షించడం మరియు అభివృద్ధి పదంలో ముందుకు నడిపించడమే. అందరికీ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ మనము ఈ రోజు నుండి మన దేశానికి మరింత సేవ చేయాలనే సంకల్పం తీసుకుందాం. జై భారత్.